మల్కాజిగిరి ప్రజలు కూడా చీకొట్టడానికి రెడీ ఉంటే కొత్త నాటకం చేసి మళ్ళా హుజురాబాద్కి వస్తా అని చెప్పి అబద్ధాలు చెప్పి మోసం చేస్తా ఉన్నావు ప్రజల్ని. నువ్వు చేసింది ఏముంది హుజురాబాద్కి? నువ్వు చేసింది ఏంది? నువ్వు బీసీ ముసుగులో ఉన్న దొరవి, బీసీ ముసుగులో ఉన్న దొరవి. నువ్వు కేసీఆర్ని విమర్శించే స్థాయి నీది కాదు. మళ్ళీ ఏం మాట్లాడుతుండు దాంట్లో? నేను బీసీలకి ఇది చేసిన, బీసీలకి భవన్ చేసిన. నువ్వు భవన్లు నువ్వెట్లా కడతావో నాకు అర్థం కాదు. ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే కేసీఆర్ భవనాలు కడతారు తప్పితే నువ్వేడా భవనం కడతావు? నువ్వు భవనం కట్టాను కదా బీసీల రాష్ట్రానికి, రాష్ట్రం తీసిపెట్టు పక్కకు పెడదాం. ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో మండల్ హెడ్ క్వార్టర్లలో ఏ ఒక్క బీసీ భవనం అన్నా నువ్వు కట్టింది నాకు చూపిస్తావా? ఒక్క బీసీ భవనం నువ్వు కట్టింది చూపిస్తావా? నువ్వు బీసీల మీద ఏదో బాగా ప్రేమ ఉందని చెప్తున్నావు. ఒక్క బీసీ భవన్ హుజురాబాద్ నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్లో ముదిరాజ్ బిడ్డలకైనా, యాదవ బిడ్డలకైనా, కురుమల బిడ్డలకైనా, గౌడ బిడ్డకైనా, పద్మశాలి బిడ్డలకైనా, ఎనీ బీసీ కమ్యూనిటీ, రజక బిడ్డలకైనా ఒక్క కమ్యూనిటీ హాల్ నువ్వు హుజురాబాద్ హెడ్ క్వార్టర్లో కట్టించింది చూపిస్తావా? హుజురాబాద్లో కట్టుడు శాతగాలే కానీ రాష్ట్రంలో కట్టిండట. అరే వా, సిగ్గు లేకుండా మందికి పుట్టిన బిడ్డలు నాకు పుట్టిరని చెప్పుకుంటున్నట్టు ఈటల రాజేందర్ గారి వ్యవహారం అట్లా ఉంది. బాజాప్తు బీసీలకి ఆత్మ గౌరవానికి ఎవ్వరు ఊహించుకోని విధంగా ప్రతి కులానికి కేసీఆర్ గారే కట్టించారు బీసీలకి. గుర్తుపెట్టుకోండి, ఇది వాస్తవం, this is వాస్తవం. ఇలా ఈటల రాజేందర్ గారు ఏదో నేను బీసీ నాయకుడిని అని చెప్తుండు. ఈటల రాజేందర్ గారు మీ సొంత అబ్బాయికి, నాకు చెప్పడం ఇష్టం లేదు కానీ ప్రజలు అనుకుంటున్న విషయం నీకు చెప్తా ఉన్నా. నీ కుటుంబ సభ్యులను ఏదో అనాలి, ఏదో దూషించాలని నా ఉద్దేశం కాదు. కానీ నువ్వు ఏ విధంగా మోసం చేస్తున్నావో, ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారో, ప్రజలు అనుకుంటున్నారో ముచ్చట నీకు చెప్పాలని చెప్తా ఉన్నా. నువ్వు నీ సొంత కొడుకు పేరు ముదిరాజ్ అని పెట్టుకోలే, నీ సొంత కొడుకు పేరు రెడ్డి అని పెట్టుకున్నావు. నీ బిడ్డ పేరు ముదిరాజ్ అని పెట్టుకోలే, నీ బిడ్డ పేరు రెడ్డి అని పెట్టుకున్నావు. నిన్నగాక మొన్న నీకు పుట్టిన మనుమని పేరు కూడా ఆఖరికి రెడ్డి అని పెట్టుకున్నావు. ఇక నీకు బీసీల మీద హక్కేముంటుంది బ్రదర్? నేను ఛాలెంజ్ కడుతున్నా, ఈటల రాజేందర్ గారు సవాల్ విసురుతా ఉన్నా. కమలాపూర్ పట్టణం నుంచి ఆయన ముదిరాజు సోదరులు సోదరులు ఆయన ముదిరాజు చుట్టాలని ఇంటికి పిలిచి నువ్వు ఏనాడైనా నీ డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి ఒక్కరోజన్నా భోజనం పెట్టినవా చెప్పు?
ఏ ఒక్క ముదిరాజ్ బిడ్డకైనా మీ చుట్టాలని తీసుకొచ్చి భోజనం, వాళ్ళ ఇంటికి వస్తే చీడ పురుగులు చూసినట్టు చూసి వాళ్ళని బయటికి పంపించినావు. ఇది వాస్తవం కాదా? యా లేదో నేను హుజురాబాద్లో బాగా చేస్తా బాగా పోతా అని మాట్లాడుతున్నావు. నువ్వు చేసింది ఏంటిది? నువ్వు పోయేది ఏంటిది? ఇక మధ్యలో మాట్లాడుతుండు బండి సంజయ్ కౌశిక్ రెడ్డి కలిసి తిరిగిర్రు, నా మీద కుట్ర చేస్తురు. అరే పిచ్చోడా ఈటల రాజేందర్, బండి సంజయ్ ట్రాప్లో నువ్వు పడ్డావు, బండి సంజయ్ ట్రాప్లో కౌశిక్ రెడ్డి పడరా బాబు, గుర్తుపెట్టుకో. బండి సంజయ్ ట్రాప్లో నువ్వు పడి ఆగమాగమవుతున్నావు నువ్వు, నేను కాదు. అభివృద్ధి కార్యక్రమానికి బండి నా నియోజకవర్గంలో ఎవరు వచ్చినా, బండి సంజయ్ వచ్చినా, రేవంత్ రెడ్డి వచ్చినా, శ్రీధర్ బాబు గారు వచ్చినా, పొన్నం ప్రభాకర్ గారు వచ్చినా, ఎవరు వచ్చినా నా నియోజకవర్గానికి ఖచ్చితంగా బాధ్యత కలగ శాసనసభ్యునిగా బరాబర్ పోతా నేను అభివృద్ధికి. నా ప్రజలు ఎన్నుకుర్రీడా? నువ్వు ఏంటిదో మాట్లాడి నీ కడుపులో విషయం పెట్టుకొని నువ్వు మాట్లాడుతూ ఊకోం మేము. మరి పక్కనున్న మానకొండూరులో కూడా కవ్వంపల్లి సత్యనారాయణరావు గారు, బండి సంజయ్ బండి సంజయ్ గారు తిరిగిరు. మరి చొప్పదండిలో కూడా మేడిపల్లి సత్యం, బండి సంజయ్ గారు తిరిగిరు. ఇది రాజకీయం కాదు, అభివృద్ధి కార్యక్రమం కోసం తిరిగిన. అంటే వాళ్ళు కూడా బీజేపీలోకి పోతున్నారు అన్నట. మరి నువ్వు నాకు చెప్పు, ఇంత పెద్ద మాటలు మాట్లాడినావు, మరి ఒక టూ డేస్ బ్యాక్ ఇగో ఇగో రీ చూడు, ఈటల రాజేందర్ గారు భట్టి విక్రమార్కతో కలిసి ఓ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యిండు. భట్టి విక్రమార్క కార్లో వేరు. మరి నువ్వు కాంగ్రెస్ పార్టీలో పోతున్నావా? మరి నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నావా? మరి అంటే నువ్వు చేస్తున్నావు సంసారం, ఎదుటోడు చేస్తే వ్యభిచారమా? అసలు నేను ఒకటే అడుగుతున్నా, మరిగో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, బండి సంజయ్ గారు కార్యక్రమంలోకి వచ్చిర్రు, మరి దీన్ని ఏమంటావు? అసలు నువ్వు ఏం మాట్లాడతావో? ఇగోరి బండి సంజయ్ గారు, మేడిపల్లి సత్యం గారు, ఇగోండి సేమ్ మేడిపల్లి సత్యం గారు. మరి రాజేందర్ గారు, మీరు దీవన్నిటికీ కూడా మీరు జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది కదా. ఇగోండి కవ్వంపల్లి సత్యనారాయణ గారు, బండి సంజయ్ గారు, ఇది అభివృద్ధి కార్యక్రమం కోసం తిరిగిరు. మరి ఆనాడు పొన్నం ప్రభాకర్ గారు రెండు వేల తొమ్మిదిలో ఎంపీ ఉన్నప్పుడు, మీరు శాసనసభ్యులు ఉన్నప్పుడు మీ ఇద్దరు కలిసి తిరగలేదా? ఒకరి మీద బురదేయడము, కడుపులంతా విషం పెట్టుకోవడము, ఇవన్నీ బంద్ చేయ బ్రదర్. నేను ఎవ్వడు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. నిన్ను ఆల్రెడీ హుజురాబాద్ ప్రజలు చీగొట్టి పంపించిండ్రు, గజ్వేల్ ప్రజలు చీగొట్టి పంపించిండ్రు, మల్కాజిగిరి ప్రజలు చీగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
మళ్ళీ ఒక కొత్త డ్రామా చేసి పంపుతా ఉంటా. ఎంత సిగ్గుచేటంటే, నేను పెద్ద నాయకుడిని, హుజురాబాద్ ప్రజలు నన్ను రమ్మంటున్నారు అని ఊరు ప్రతి ఊరికి ఇరవై ఐదు వేల రూపాయలు పంపించి బండ్లు ఇచ్చి రార్రానైనా మీ దండం పెడతా బంచను జరన్న వచ్చి హుజురాబాద్కి రమ్మని అన్నూరు, నా ఇంటి కూడా ధర్నా చేసి అట యాక్షన్ చేయర్రి అని చెప్పి ఊరికి ఇరవై ఐదు వేల రూపాయలు నువ్వు పంపితే కూడా, ఊరికి ఇరవై ఐదు వేల రూపాయలు నువ్వు పంపితే కూడా నీకు వచ్చింది ఎందుమని? పట్టుమని రెండు వందల మంది కూడా లేరు. ఆ రెండు వందల మందికి ఇక్కడ కూర్చున్నంత మంది కూడా లేరు. దానికి టేబుల్ మీద ఎక్కి మాట్లాడతాను ఊరిని పట్టుమని రెండు వందల మంది లేరు. నేను ఎవడు కోరుకుంటుండు, ఎవడు రావాలని కోరుకుంటుండు? నువ్వు చేసింది ఏంటిది, నువ్వు ఉన్నదేంటిది? ఈ యాక్టింగ్లు డ్రామాలు బంద్ చేయి. నువ్వు హుజురాబాద్ శనివి అని నిన్ను విడిచిపెట్టుకున్నారు నిన్ను హుజురాబాద్ ప్రజలు. నిన్ను హుజురాబాద్ ప్రజలు ఎన్నడో మర్చిపోయారు. నువ్వు కొత్త నాటకాలు చేస్తే ఈ ఎవరు వినడానికి లేదు. అచ్చా, ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఆ భట్టి విక్రమార్క ఫోటో. ఇంకోటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ మరి నేను ఇంకొకటి కూడా అడుగుతా ఉన్నా, ఇలా భట్టి విక్రమార్క గారి కారులో నువ్వు కలిసి ఈ ప్రోగ్రాంకి పోయినావు, ఇది నీది నీ అఫీషియల్ అకౌంట్లోనే నువ్వు పోస్ట్ చేసుకున్నావు. పోయినప్పుడు మరి ఇదే భట్టి విక్రమార్క గారు బీజేపీ అధ్యక్షుడైన రామచంద్రరావు గారిని ఆయన అధ్యక్షుడైన రోజు రోహిత్ వేముల కేసులో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఆయనకు ప్రెసిడెంట్ ఎట్లిస్తారు అని భట్టి విక్రమార్క గారు ఆ రోజు విమర్శించిండు. మరి ఈ భట్టి విక్రమార్కతో తిట్టించింది నువ్వేనా మిస్టర్ ఈటల రాజేందర్ అని నేను అడుగుతా ఉన్నాను. అంటే నువ్వు కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నావు అయింది రేపటి నెలలో ఏడజాలనో దిక్కు. ఇప్పుడు ఆల్రెడీ కేసీఆర్ గారిని మోసం చేసినావు, టీఆర్ఎస్ కార్యకర్తలను మోసం చేసినావు, హుజురాబాద్ ప్రజల్ని మోసం చేసినావు. ఇప్పుడు నిన్ను నమ్ముకుని వచ్చిన టీఆర్ఎస్ ఇచ్చిపెట్టి బీజేపీలోకి వచ్చిన కార్యకర్తలను మోసం చేసినావు. ఇవాళ రేపు ఎల్లుండో బీజేపీని కూడా మోసం చేస్తావు. గింత మోసపోయిన చరిత్ర నీది. అంత దారుణమైన చరిత్ర పెట్టుకున్నా చరిత్ర తెలుసా? నీ నీ చరిత్ర ఎవరు తెలియదా బాబు? నువ్వు చీటర్ అని తెలుసు, నువ్వు మోసగాను అని తెలుసు, అన్నీ తెలుసు. ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళా కూడా నేను చెప్తా ఉన్నా, హుజురాబాద్ గడ్డ మీద కూర్చొని చెప్తా ఉన్నా, ఐదు మండలాల్లో ఐదు జెడ్పీటీసీలు గెలిచేది బీఆర్ఎస్ పార్టీయే, ఐదు ఎంపీపీలు గెలిచేది బీఆర్ఎస్ పార్టీయే, ప్రతి గ్రామంలో ఎంపీటీసీ గెలిచేది బీఆర్ఎస్ పార్టీయే, ప్రతి వార్డు మెంబర్ గెలిచేది బీఆర్ఎస్ పార్టీయే, ప్రతి సర్పంచ్ గెలిచేది బీఆర్ఎస్ పార్టీయే, ప్రతి కౌన్సిలర్ గెలిచేది బీఆర్ఎస్ పార్టీయే, ప్రతి చైర్మన్ గెలిచేది బీఆర్ఎస్ పార్టీయే. రాసి పెట్టుకోండి, మీకు ఇవాళ చెప్తున్న ఈ మాట నేను.
ప్రతిదీ కూడా మళ్ళా కేసీఆర్ గారి జెండా ఎగిరేస్తుంది. ఇక కొన్ని నేను చెప్పాల్సిన అవసరం లేదు, కొన్ని సర్వేలు వాళ్ళే చేసుకురు, వాళ్ళే బయట పెట్టిరు. ప్రతి కాంగ్రెస్ పార్టీ సర్వేలో కూడా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగురుతుందని వెరీ క్లియర్గా చెప్పారు. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, ఎస్ కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ ఒక బాధ్యత కలగ శాసనసభ్యునిగా ప్రతి బీఆర్ఎస్ టీఆర్ఎస్ కార్యకర్తని గెలిపించుకునే బాధ్యత నేను తీసుకుంటా. ప్రతి ఒక్కరిని కూడా గెలిపించుకొని తీసుకొని వస్తా అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మళ్ళొక్కసారి చెప్తా ఉన్నా, ఇరవై ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ జెండా మోసిన నాయకులకి మొన్న ఈటల రాజేందర్ గారితో మోసపోయి మీరు ఆడ పోయి ఉండి ఇబ్బంది పడుతున్న నాయకులకు చెప్తా ఉన్నా, మేము ఎవరేమనుకోం, మా ఆర్ గేట్స్ are open, మీరు ఎప్పుడన్నా రావచ్చు, మీకు ఏది ఉన్నా కూడా ఫీల్ ఫ్రీ, మేమేం అనుకునేది ఏం లేదు, మీరు రావచ్చు. మీరు ఒరిజినల్లా మీరు కేసీఆర్ మీద మీ అందరికి ప్రేమ ఉందని నాకు కూడా తెలుసు.